మీరు ఇంట్లోనే ఉండి రోజుకి 2 నుంచి 3 వేల రూపాయలు సంపాదించుకునే సువర్ణావకాశం అంటూ కనిపించిన యాడ్ను చూసి ఆకర్షితురాలైన ఓ వివాహిత చివరికి ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్, మీరు చేయాల్సిందల్లా మేమిచ్చే సింపుల్ టాస్క్లు పూర్తి చేయడమే అంటూ సైబర్ నేరగాళ్లు ఆ వివాహితకి వల విసిరారు. అందులో చిక్కుకున్న ఆమె ఆఖరికి తన బంగారాన్ని అమ్మి మరీ టాస్క్లు చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా కంచు స్తంభంపాలికి చెందిన అనూష తన భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్లోని కేపీహెచ్బీలో ఉంటున్నారు. ఇటీవల అనూషకి ఒక Telegram యాప్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే యాడ్ కనిపించింది. తొలుత 1000 రూపాయలు పెట్టుబడిగా పెట్టి టాస్కులు పూర్తి చేసింది. దాంతో ఆమె 7000 వచ్చినట్టు యాప్లో కనిపించింది. అయితే ఆ డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వీలు కాలేదు. కానీ యాప్లో క్రెడిట్ అయినట్టు చూపిస్తుండటంతో ఎప్పటికైనా తీసుకోవచ్చులే అనుకుంది. సైబర్ నేరగాళ్లిచ్చిన సింపుల్ టాస్కులకు ఆకర్షితురాలైన అనూష ఆఖరికి తన బంగారం అమ్మి మరీ ఆ యాప్లో పెట్టుబడిగా పెట్టి టాస్క్లాడింది. చివరికి ఆత్మహత్య చేసుకునే ముందు ఇలా Telegram యాప్ వలలో పడి మోసపోవద్దని లేఖ రాసి చనిపోయింది.